సమయంలో ప్రభు వాక్యము విత్తడానికే నీవు ఇచ్చిన అధికారము చొప్పున నీ పక్షంగా నేను నిలబడుతూ ఉంటుండగా నా యొక్క అపరిశుద్ధమైన పెదవులను మీ పరిశుద్ధ అగ్నితో కాల్చి పవిత్రపరచి నా నోటికి బోరుగా ఉండండి, మాట్లాడండి. వాక్శక్తిని వాక్శుద్ధిని నాకు దయచేయండి ప్రభువా. చేరిన బిడ్డల కొరకై మీ వందనాలు. చక్కగా భక్తి శ్రద్ధలతో కూర్చుని ఉన్నారు ఈ ఆరాధనలో. ఇదిగో ప్రభు, ఈ జ్ఞాపకార్థ కూడికలో లేదా ఈ యొక్క ఆదరణ కూడికలో పాల్గొన్నారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ కార్యక్రమంలో మీరే తోడుగుండి తర్వాత జరగబోయే భోజన కార్యక్రమాల్లో కూడా మీరే తోడుగుండి అంతయు క్రమంగా జరగటానికి కృప చూపించి ఎర్ర రామారావు యొక్క ఆత్మకు శాంతిని చేకూర్చి విడవబడిన కుటుంబ బిడ్డలకు ఈ కూడిక గొప్ప ఆదరణకు ఓదార్పుగా అది ఉండటానికి సహాయం దయచేసి మీరే మహిమ పొందుకునమని యేసు క్రీస్తు ప్రభువారి శక్తిగల నామములో, పునరుత్థాన శక్తిగల నామములో, జయమిచ్చే నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. విలాప వాక్యాలు. విలాప వాక్యాలు 5వ అధ్యాయము 8-9 వచనాలు చదువుకుందాం. విలాప వాక్యములు 5వ అధ్యాయము 8-9 వచనాలు.
దాసులు
దాసులు మాకు ప్రభువులైరి, వారి వశము నుండి మమ్మును విడిపింపగలవాడెవడునూ లేడు.
ప్రభువులైరి, వారి వశము నుండి మమ్మను విడిపింపగలవాడెవడును లేడు. ఎడారి జనుల ఖడ్గ భయము వలన ప్రాణమునకు తెగించి మా జ్ఞానము తెచ్చుకొనుచున్నాము.
ఎడారి జనుల ఖడ్గ భయము వలన ప్రాణమునకు తెగించి మా ధాన్యము తెచ్చుకొనుచున్నాము. చాలు. Praise lord, hallelujah. ప్రియులారా, అందరూ శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినండి. ఒక పావు గంట ముగించుకుందాం. మరి మీరందరూ దేవునిని ఆరాధన చేసే క్రైస్తవులు గనక చరిత్ర మనకు బాగా తెలుసు. ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా జీవించుట వలన, అనగా పాపము చేయుట వలన తన బిడ్డలైన యూదుల మీద లేదా ఇశ్రాయేలు మీద దేవుడికి కోపం వచ్చి వారిని బబులోను దేశపు చక్రవర్తికి అప్పగిస్తూ ఉన్నాడు. బబులోను దేశాన్ని పరిపాలన చేసే రాజు నెబుకద్నెజరు అనే వ్యక్తి, ఆ రాజు ఈ యూదులు ఇశ్రాయేలు నివసించే యెరూషలేము మీదకి వచ్చి దండెత్తి వచ్చి ఆ యెరూషలేములో దేవుని యొక్క మందిరం ఉంది. ఆ మందిరాన్ని కూల్చారు, గుమ్మాలు కాల్చారు, కొంతమందిని చంపారు, కొంతమందిని వారి దేశానికి తీసుకొని పోయారు.
అలా వీళ్ళు బబులోను దేశంలో పరవాసులుగా లేదా పరదేశులుగా 70 సంవత్సరాలు ఉన్నారు. అంతకుముందు సంవత్సరాల్లో కూడా ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేసే ఫరో చక్రవర్తి చేతి కింద వీళ్ళు బానిసలుగా ఉన్నారు. అయితే అప్పుడు మోషేని ఏర్పాటు చేసుకొని వారిని విడిపించాడు దేవుడు, మంచి స్థితిని కలుగు చేశాడు. మరలా దేవుని మేలును మర్చిపోయి వీళ్ళు పాపము చేసిన విధానమును బట్టి మరలా దేవుడు బబులోను దేశపు చక్రవర్తికి అప్పగిస్తూ ఉన్నాడు. సో వీళ్ళందరూ ఇప్పుడు బబులోను దేశంలో ప్రవాసులుగా ఉంటున్నారు. వాస్తవానికి దేవుడు తన బిడ్డలైన మనల్ని ఉన్నత స్థితిలో ఉంచాడు. దేవునికి వ్యతిరేకులు, విరోధులు, అన్యజనులు అందరిని కూడా మన కిందే ఉంచాడు. అంటే మనల్ని దేవుడు రాజులుగా అభిషేకించాడు, ప్రభువులుగా దీవించాడు. కానీ ఇక్కడ రివర్స్ అవుతుంది. ఎవరైతే మన కింద ఉన్నారో ఇప్పుడు వాళ్ళే దేవుని బిడ్డల మీద పెత్తనం చేస్తా ఉన్నారు. ఎవరైతే దాసులుగా ఉన్నారో ఆ దేవునికి వ్యతిరేకమైన వారు, విరోధమైన వారు, అన్యజనులందరూ కూడా దేవునిని ఆరాధన చేయకుండా, సృష్టికర్తను ఆరాధన చేయకుండా సృష్టిని ఆరాధన చేస్తున్నారే, అసలు వీళ్ళు దేవుని బిడ్డలకు దాసులు. కానీ దేవుని బిడ్డలు అది నిలబెట్టుకోలే. దేవుడిచ్చిన ఉన్నత స్థితిని నిలబెట్టుకోకుండా వాళ్ళు పాపము చేశారు కనుక వీళ్ళకి సిగ్గు కలగాలి, బుద్ధి రావాలి కనుక ఎవరైతే దాసులుగా ఉన్నారో ఆ దాసుల్ని వారి మీద ప్రభువులుగా దేవుడు ఉంచాడు. అందుకని వీళ్ళు అంటారు, ఇశ్రాయేలు అంటూ ఉంటారు, దాసులు మాకు ప్రభువులయ్యారు. నిజమే, మేం చేసుకున్నది ఇదంతా. ఎవరైతే మా కింద ఉన్నారో ఇప్పుడు మేము పరవాసులుగా ఉంటున్నాం వారి దేశంలో, ఇప్పుడు వారే మాకు ప్రభువులైపోయి ఉన్నారు. వారి వశం నుండి మమ్మల్ని విడిపింపగలిగిన వాడు ఎవడూ లేడు. ఎడారి వలన, ఖడ్గ భయము వలన ప్రాణమునకు తెగించి మా ధాన్యము తెచ్చుకొనుచున్నాము. ప్రియులారా, ఈ యొక్క పాఠాన్ని మనం గమనించినట్లయితే మరి పరదేశులుగా ఉంటే సహజంగా స్థానికులు ఏం చేస్తారు? పెత్తనాన్ని చేస్తూ ఉంటారు, అధికారం చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు దాసులుగా ఉంటూ వ్యవసాయం చేసి పంట పండిస్తూ, మరి ఆ పంటను వీళ్ళు తినాలి అంటే గనక మార్గమధ్యములో శత్రువులు పొంచి ఉన్నారు.
మరి శత్రువులు ఉన్నారు కదా, మనం వెళితే ప్రాణాలు పోతేలే, వద్దులే ధాన్యం అనుకున్నామా, ఇలాగైనా చచ్చిపోతారు ఆకలి బాధతో. కాబట్టి వాళ్ళకి తప్పదు, ఆ ధాన్యాన్ని తెచ్చుకోవాల్సిందే. మార్గ మధ్యంలో శత్రువులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వీళ్ళు తెచ్చుకోవాల్సిందే ఆ ధాన్యాన్ని. అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? మా ప్రాణమునకు తెగించి మేము ఆ ధాన్యమును తెచ్చుకుంటూ ఉన్నాం. ఇందులో మూలవాక్యం ఏంటంటే ఈరోజు సబ్జెక్ట్ అంశం మరణమే. సహజంగా జ్ఞాపకార్థ కూడికల్లో ఏ సేవకుడైనా అంశాన్ని మరణం మీద తీసుకుంటాడు వాక్యాన్ని. అంశము మరణమే కానీ మూలవాక్యము ఈరోజు ఏమైందంటే మన ప్రాణాలకి తెగించి మన ప్రాణాలని కాపాడుకోవాలి. ఇది మూలవాక్యం. మన ప్రాణానికి తెగించి మన ప్రాణములను కాపాడుకోవాలి. ఇప్పుడు ఇక్కడ భౌతికంగా వీళ్ళు నిజంగా వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవాలి కనుక, అందుకోసం తినాలి కనుక ఈ భూ సంబంధమైన ఆహారం, భౌతిక సంబంధమైన ఆహారము కొరకు వీళ్ళు ప్రాణానికి తెగించి మార్గ మధ్యంలో శత్రువులు ఉన్నప్పటికీ కూడా ప్రాణమునకు తెగించి వెళ్ళి అది తీసుకుని వచ్చి తిని బ్రతుకుతూ ఉన్నారు. ప్రియులారా, మనమందరం తింటున్నాం. దేనికి తింటున్నాం తెలుసా? బతకాలి కాబట్టి తింటూ ఉన్నాం. అయితే దేవుడు తన వాక్యాన్ని కూడా, ఇది ధాన్యమే, అది భూ సంబంధమైన ధాన్యం, బ్రతికించింది. ఇది ధాన్యమే. దేవుడు యొక్క వాక్యము జీవాహారమై ఉన్నది. ఈ వాక్యము బ్రతికించడం మాత్రమే కాదు, జీవింపజేసింది. Praise lord, hallelujah. బ్రతకడం వేరు, జీవించడం వేరు. చనిపోక ముందు బ్రతికేది బ్రతుకు, చనిపోయిన తర్వాత జీవించేది జీవము. అర్థమైందండి? ఈ లోక సంబంధమైన ఆహారం ఎంత తిన్నా మళ్ళా ఆకలి వేస్తూనే ఉంటుంది, మరణం తప్పనిసరిగా ఎప్పుడొకప్పుడు వస్తానే ఉంటుంది. దీనితో పాటు ఈ జీవాహారమైన వాక్యాన్ని కూడా మనం తిన్నామనుకోండి, మనం చనిపోయిన తర్వాత తిరిగి లేపి మన జీవింపజేసింది. Praise lord, hallelujah. ఇది ఈ వాక్యానికి ఉన్న శక్తి. అర్థమైందండి? కాబట్టి వాళ్ళు అన్నారు కదా, ప్రాణానికి తెగించి మా ధాన్యాన్ని మేము తెచ్చుకుంటున్నామన్నారు. ఈరోజు ఈ వాక్యం సంపాదించుకుంటానికి నీ ప్రాణాన్ని తెగించాలి. ఇదేంటండి వాక్యం సంపాదించుకుంటానికి ప్రాణం తెగించడం ఏంటి అంటే, ఈ వాక్యం నీకు అందనీకోకుండగా, ఈ మంచి మాట నీకు చెప్పనీకోకుండగా, ఈ మంచి మాట చెప్పే స్థలానికి నిన్ను వెళ్ళనీకోకుండగా మార్గ మధ్యంలో సైతాన్ని శత్రువు పొంచి ఉన్నాడు. ఏమర్థమైందా? అది వాడు ఏం చేస్తాడు? మందిరానికి ఏం వెళ్తావులే, మంచి సీరియల్ వస్తుందిగా, మంచి సినిమా వస్తుందిగా, వాడి బోధలన్నీ అలాగే ఉంటాయి. అర్థమైందండి? వాడు మనం మంచిగా తయారవడం వాడికి ఇష్టం లేదు, మరణాన్ని ఓడించడం వాడికి ఇష్టం లేదు, మనం అందరం పరలోక రాజ్యానికి వెళతానికి వాడికి ఇష్టం లేదు. ఎందుకంటే వాడు కూడా పాతంలో బంధించబడేవాడు కనుక వాడు మనందరినీ వాడి ట్రాప్లో మార్చుకొని వాడితో పాటు మనల్ని కూడా నరకానికి తీసుకువెళ్ళాలని వాడు ప్లాన్ చేస్తూ ఉన్నాడు, ట్రాప్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలమైన మనం చాలా తెలివిగా ఉండాలి. దేవుడు అన్నాడు, పాము వలె వివేకంగా ఉండండి, పావురం వలె నిష్కపటముగా ఉండండి. భూజంతువుల్లో పాము చాలా యుక్తి కలిగింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా చాలా తెలివిగా ఉండాలి. ఏ విషయంలో? మన ప్రాణాల్ని కాపాడుకునే విషయంలో. మన ప్రాణాలు కాపాడుకుంటామంటే ఏంటి తెలుసా? పరలోక రాజ్యంలో మనం ఉండాలి. మన ప్రాణాలు అక్కడ ఉండాలి. అక్కడంతా సుఖం ఉండిద్ది, ఆనందం. అక్కడ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, ఏముండదు. అదే ప్రాణాలు నరకంలో కూడా ఉండి అనుకోండి, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ మంటకి శరీరం బొబ్బలు పుట్టి మంట పుడుతుంటే మరణం వెతుకుతాం, అబ్బా మరణం వస్తే బాగుండు అని. అసలు నువ్వు ఉన్నదే నిత్య మరణం. నిత్యం అంటే ఎటర్నల్, అది ఎప్పుడు ఉండే మరణం. అటు చావు రాదు, ఇటు శరీరం మంట పుడతా ఉంటుంది, పళ్ళు కొరుకుతూ ఉంటాయి, చాలా యాతన. అర్థమైందండి? అలాంటి భయంకరమైన నరకంలో మన ప్రాణాలు ఉండటానికి వీలు లేదు. కాబట్టి మనం మన ప్రాణాలను రక్షించుకోవాలి. ఆ నరకం పాలవకుండా పరలోక రాజ్యంలో మనం ఉండునట్లుగా మన ప్రాణాన్ని మనం రక్షించుకోవాలి. అందుకు కానీ ఈ వాక్యము చాలా అవసరం. Praise lord, hallelujah. అయితే ఈ వాక్యము నీకు అందనీకోకుండా, నీ చేత పాపము చేయించాలని, నిన్ను మందిరానికి పంపించుకోకుండా ఏ సినిమా హాలుకో, ఏ వ్యభిచార గృహానికో, ఏ దొంగతనం చేసేటట్టుగానో ఎక్కడికక్కడికో నడిపిస్తూ ఉంటాడు సైతానుడు, వాడే శత్రువు. సో ఈ వాక్యమైన ఆహారం సంపాదించుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శత్రువు మీద నువ్వు యుద్ధాన్ని ప్రకటన చేయాలి. అర్థమైన? శత్రువు అనబడిన సైతాని మీద నువ్వు యుద్ధాన్ని ప్రకటన చేయాలి, యుద్ధము చేయాలి. చూడండి, ఇద్దరు వ్యక్తులను జ్ఞాపకం చేసి నేను ముగిస్తా 10 నిమిషాల్లో. ప్రాణానికి తెగించి ప్రాణాల్ని కాపాడుకున్నట్టు అంటే ఏంటో ఇద్దరు వ్యక్తుల్ని మీ ముందుంచి నేను వాక్యాన్ని ముగిస్తా. దావీదు దేవుని పట్ల మంచి భయము భక్తి కలిగిన వాడు. తనకి 7 అన్నలు ఉన్నారు, ఇతను 8వ వాడు. వాళ్ళ తండ్రి పేరు యెష్షయి, మీకు బాగా తెలుసు. అయితే ఇశ్రాయేలు పరిపాలన చేస్తున్న మొట్టమొదటి రాజు సౌలు. ఏ సౌలు? పౌలుగా మారిన సౌలు కాదు. ఒకే పేరు కలిగిన వారు చాలా మంది ఉంటారు కదా. సౌలు అనే వ్యక్తిని సమూయేలు అభిషేకించాడు రాజుగా. అయితే సౌలు ఎన్నో యుద్ధాలు చేశాడు, మంచి నైపుణ్యత ఉన్నది. దావీదు యొక్క అన్నలు కూడా ఆ రాజ్యంలో ఉంటూ ఉన్నారు. ఒకానొక దినమున ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధం సంభవించింది.
ఈ ఫిలిష్తీయుల తరపున ఒక అతను ఉన్నాడులే, ఆజానుబాహుడు, కండలు తిరిగిన వాడు, బలశాలి, మంచి ఎత్తరి. ఎవరు? గొల్యాతు. ఆయన పేరేంటండి? గొల్యాతు. అయితే ఆ గొల్యాతు అంటాడు, అసలు మేమంతా దేనికి మీ మీదకి యుద్ధానికి రావడానికి? మీ తరపున నా మీద ఒకళ్ళని పంపించండి, నేను వస్తున్నాను ఫిలిష్తీయుల తరపున, నన్ను ఢీకొంటే, నన్ను జయిస్తే మేమందరం మీకు దాసులం అయిపోతాం. మీలో ఒకడు మీ తరపున వచ్చి నాతో తలపడితే, నన్ను ఓడిస్తే మేము దాసులం అవుతాం. కానీ మీరు ఓడిపోతే కనుక, ఎవరైతే వస్తారో మీ తరపున వాళ్ళు నా చేతిలో ఓడిపోతే కనుక మీరే మాకు దాసులు అవ్వాలి. ఏంటి గొల్యాతు ధైర్యం? ఆ భౌతిక సంబంధమైన బలాన్ని చూసుకుంటున్నాడు. నేను మంచి ఎత్తుగా ఉన్నాను, కండలు తిరుగున్నాను, మంచి బలశాలిగా ఉన్నాను, వారిలో ఎవ్వరు నన్ను ఢీ కొట్టలేరు, నన్ను జయించలేరనే గర్వం గొలియాతుకి. అయితే ప్రకటన చేస్తున్నాడు, సవాలు విసురుతున్నాడు. ఆడి భౌతిక సంబంధమైన ఆకారాన్ని చూసి వీళ్ళు గడగడ వణికిపోతున్నారు. అమ్మో, గొలియాతు మీదకి వెళ్ళి మనం గెలవగలుగుతామా, ప్రాణాలు కాపాడుకోగలుగుతామా అని ఎవరు ముందు అడుగేట్లా గొలియాతు మీద యుద్ధం చేయడానికి, తలపడటానికి. అదే సమయంలో దావీదు వచ్చాడు. దావీదు ఎలాంటాడు? చాలా పొట్టివాడు, చూస్తానికి చిన్న పిల్లవాడిగా కనబడుతున్నాడు. వస్తూ వస్తూ వీడు చేస్తున్న సవాల్ని వింటున్నాడు. గొలియాతు ఏం సవాల్ చేస్తున్నాడు? ఇదిగో దేవుడు మీ పక్షంగా లేడా? మీ దేవుడు మీకు బలాన్ని ఇవ్వలేడా? దేవుడు మీకు విజయాన్ని ఇవ్వలేడా నా మీద? చేతగాని దద్దమ్మలారా అంటే మనకయ్యే అర్థమయ్యే భాషలో చెబుతున్నాను. అతను అలా అన్నాడు, అలా రెచ్చగొడతా ఉన్నాడు. వీళ్ళు గడగడ వణికిపోతున్నారు. దావీదు విన్నాడు. విని చాలా కోపం వచ్చింది దావీదుకి, చాలా రోషం వచ్చింది. ఏమన్నాడు తెలుసా సౌలుతో? రాజా, ఆ సున్నతి లేని ఫిలిష్తీయుడు, అంటే దేవుని బిడ్డలందరూ సున్నతి పొందాలి, అది పాత నిబంధన. అదే సున్నతి కొత్త నిబంధనలో బాప్తిస్మానికి సాదృశ్యం. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు పిచ్చివాగుడు వాగుతున్నాడు, ఇదిగో మీరు నాకు పర్మిషన్ ఇస్తే నేను యుద్ధానికి వెళతాను అని అడుగుతూ ఉన్నాడు రాజుని. ఆ రాజు ఎన్ని యుద్ధాలు చేశాడు, ఎంత నయపెడుతుంది, ఎన్ని విజయాలు సాధించారు. అలాంటిది వాళ్లే గొలియాతు నుంచి గడగడ మునిగిపోతుంటే నువ్వు చాలా పొట్టివాడివి, చిన్నపిల్లవాడివి, నువ్వేమి వెళ్తావయ్యా అన్నట్లుగా అంటూ ఉన్నాడు. అప్పుడు యుద్ధము నాది కాదు, యుద్ధము యెహోవా. చూడండి, ఇక్కడ దావీదు ప్రాణానికి తెగించెళ్ళాడు. ఎవరి మీదకి? గొలియాతు మీదకి.
ప్రాణానికి తెగించడం అంటే అర్థం ఏంటి తెలుసా? ఇక ప్రాణానికి నో గ్యారెంటీ. ఏమండి, నేను వెళుతున్నాను గొల్యాతు మీదకి, తిరిగి వస్తాను రానో తెలియదు, మొత్తానికి నేను వెళుతున్నాను యుద్ధానికి. అది ప్రాణానికి తెగించడం అంటే. కానీ దావీదుకి విశ్వాసం ఉంది, నా పక్షంగా దేవుడు యుద్ధము చేస్తాడు, యుద్ధము నాది కాదు యెహోవాదే అని ప్రాణానికి తెగించి వెళ్ళాడు. ఒడిసెల రాయి విసరటంలో మంచి అనుభవం కలిగిన వాడు కనుక కామెంటరీస్లో రాస్తాడు, 5 రాళ్ళు తీసుకున్నాడంట దావీదు వాడి మీదకి వేయటానికి. ప్రొటెక్షన్ కొరకు కవచం ఉంది, శిరస్త్రాణం ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరికి? గొలియాతికి. 5 రాళ్ళు తీసుకున్నాడు. కానీ మొదటి రాయే అలా విసిరి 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 కొడితే ఆ రాయి ఇక్కడ నొసడ భాగాన్ని తగిలింది. శిరస్త్రాణం ఉంది, కవచం ఉంది, ఈ పార్ట్లో ఏ ప్రొటెక్షన్కి ఏమి కూడా లేనే లే. ఆ రాయి విసిరి ఇక్కడ కొట్టంగానే బిల్ల వీటుగా పడిపోయాడు గొలియాతు, దెబ్బగా చచ్చిపోయాడు. Praise lord, hallelujah. ఆ గొలియాతు సైతానికి సాదృశ్యం. ఇందాక నేను చెప్పాను కదా, మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి, నరకంకి వెళ్ళకూడదు. మహాయాతన, అగ్ని ఆరదు, పురుగు చావదు. పురుగు అంటే మనమే, అక్కడ అగ్ని ఆరదు. ఎంతసేపు నిత్యము బాధపడుతూ ఉంటాం మన ప్రాణాలతో. మన ప్రాణాలు మనం రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. అనగా మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే వెళ్ళనీయకుండా అడ్డుగా వస్తున్నాడే మార్గ మధ్యంలో ఆ శత్రువు అనబడే సైతాను, వాడి మీద నువ్వు యుద్ధము చేయాలి. వీళ్ళు కూడా ప్రాణానికి తెగించి ఆ ధాన్యం తెచ్చుకుంటాకి అవసరమైతే ఆ శత్రువుల్ని మీద యుద్ధం చేసి ఆ ధాన్యం తెచ్చుకుందామని ప్రాణానికి తెగించి ఏ విధంగా వెళ్ళారో, ఈ పాఠమును బట్టి ఈ రోజు ఈ జ్ఞాపకార్థ కూడికలో మనం గమనించాల్సింది, ప్రియ దేవుని బిడ్డలారా, సైతాను మీద యుద్ధాన్ని నువ్వు ప్రకటన చేయాలి. తెగిస్తున్నారా సైతాను మీదకి వెళతానికి? సైతాను మీదకి వెళతాం అంటే ఏంటి? సైతాన్ అంటే పాపం. పాపం చాలా రకాలుగా ఉంది. వ్యభిచారం మీద, దొంగతనం మీద, అసూయ, కక్ష, ఈర్ష, ద్వేషం, పగ, ఇవన్నీ పాపమే. ప్రియదేవుని బిడ్డలారా, వీటిని జయించడానికి నువ్వు తెగిస్తున్నావా? ఈరోజు తెగింపు లేదు. అరే సినిమాలు మానుకోవాలి, నువ్వు తెగించట్లా. అరే బూతులు మాట్లాడుతూ మానుకోవాలి, నువ్వు తెగించట్లా. దేనికైనా తెగింపు ఉంటే నువ్వు సాధిస్తావు. Praise lord, hallelujah. దావీదు గొల్యాతు మీదకి ఏ విధంగా తెగించి వెళ్ళాడో, ప్రాణానికి తెగించి వెళ్ళాడో, ఈరోజు నీవు నా ప్రాణాలు కాపాడుకోవాలంటే ఆ శత్రువు గొల్యాతుకి సాదృశ్యంగా ఉన్న సైతాను, ఆ సైతాను పాపం, ఆ పాపాన్ని మానుకుంటాకి నువ్వు తెగించగలుగుతూ ఉండాలి. చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు సీరియళ్ళకి, చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు యవనస్తులు అశ్లీలమైన దృశ్యాలు చూస్తానికి. పాపం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మానవుడు గెలవలేకపోతున్నాడు, బానిసైపోతున్నాడు, వ్యసనానికి లోనైపోతున్నాడు, పాన్పలకు మానలేకపోతున్నాడు, ముందు మానలేకపోతున్నాడు.
ముందు మానివేయటానికి తెగించట్లా, పాపాన్ని జయించడానికి తెగించట్లా. ఆ తెగింపు ఎవ్వరూ చూస్తలేదు. నువ్వు గనక అలా తెగించకపోతే ఖచ్చితంగా మన ప్రాణాలు నరకంలోనే ఉంటాయి. ఈరోజు నువ్వు తెగించాలి. పాపం మీద యుద్ధం ప్రకటన చేయి, పాపాన్ని ఓడించు, ప్రతి వ్యసనాన్ని మానుకో. అలా తెగింపు చేసి నువ్వన్నీ మానుకుంటే దేవుని మాట ప్రకారంగా డెఫినెట్గా విజయం నీదే. నీ ప్రాణానికి తెగించి పాపాన్ని జయించు, నీ ప్రాణాన్ని కాపాడుకున్న మనిషి అవుతావు. Praise lord, hallelujah. ఇంకో వ్యక్తులు నేను జ్ఞాపకం చేస్తాను, షద్రకు, మేషాకు, అబేద్నెగో. ఏమండి, ఇదే బబులోను దేశంలో ఆ నెబుకద్నెజరు ఒక ప్రతిమని ఏర్పాటు చేసి, మీరందరూ నా ప్రతిమకు నమస్కారము చెయ్యాలి, ఎవరైతే నా ప్రతిమకు నమస్కారము చెయ్యలేదో అట్టి వారిని అగ్నిగుండంలో వేస్తాం అని శాసనం చేశాడు నెబుకద్నెజరు. షద్రకు, మేషాకు, అబేద్నెగో అదే కాలంలో దానియేలు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు దర్యావేషు కాలం దాకా ఉన్నాడు. అయితే ఇప్పుడు వీరి కాలంలో నెబుకద్నెజరు ఉన్నాడు. ఇదిగో నా ప్రతిమను నమస్కారం చెయ్యంటే వీళ్ళు దేవుని బిడ్డలు, యూదులు. వీళ్ళకి వాక్యం తెలుసు, ప్రభుకే నమస్కారము చేయాలి. యేసయ్యను కూడా శోధించాడు సాతానుడు. బాప్తిసం తీసుకున్న తర్వాత ఆత్మ అరణ్యానికి కొనుక్కోబడినప్పుడు ఆ సైతాను మరి దేవుని బిడ్డలారా సాతాను శోధించింది. ఏమన్నాడు? ఈ లోకరాజ్యాలన్నీ చూపించి నువ్వు నాకు నమస్కారం చేయి, ఇవన్నీ నీ సొంతము చేస్తాను అని. మరి యేసయ్య నమస్కారం చేశాడా? చేయలేదు. ఇక్కడ షద్రకు, మేషాకు, అబేద్నెగోరు కూడా ఏ మాత్రము కూడా చూసారు, ప్రాణానికి తెగిస్తున్నారు. రాజా, నీవు మా అగ్నిగుండంలో వేసినా సరే మా దేవునికే నమస్కారం చేయాలి తప్ప ఎవరికి నమస్కారము చేయడానికి వీలు లేదు, మేము మీ ప్రతిమకు నమస్కారము చేయము. తెలుసు వాళ్ళకి అగ్నిగుండంలో వేస్తారని. అది ప్రాణానికి తెగించడం. మరి ప్రాణానికి తెగించారు, ప్రాణాలు కోల్పోయారా? చెప్పండి, కోల్పోయారా? కోల్పోరా. ఎందుకని వీళ్ళు అగ్నిలాగా తయారయ్యారు. దేవుడు దహించు అగ్ని, ఆ దేవుని కలిగి ఉన్నారు కనుక వీళ్ళు కూడా అగ్నిగా తయారయ్యారు కనుక అగ్ని అగ్నిని ఏమైనా చేసిందా? ఏమీ చేయదు. అందుకని వీరిని అగ్నిగుండంలో వేసినా అసలు వీళ్ళ దేవుడులాగా అగ్నిలాగా తయారయ్యారు కనుక వాళ్ళ యొక్క తల వెంట్రుక కూడా కాలనే కాలలేదు. చూసారా, ప్రాణానికి తెగించారు. సైతానికి మొక్కల వారి ప్రాణాలను కాపాడుకున్నారు. అక్కడ దావీదు ప్రాణానికి తెగించి గొలియాతు మీదకి వెళ్ళాడు. శత్రువే చచ్చిపోయాడే కానీ తను మాత్రం చనిపోలే. ప్రాణానికి తెగించి దావీదు వెళ్ళాడు, ప్రాణాన్ని కాపాడుకున్నాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగో ప్రాణానికి తెగించి అగ్నిగుండంలోకి వెళ్ళారు, ప్రాణాన్ని కాపాడుకున్నారు. కనుక ప్రియులారా, మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలంటే అర్థమైందండి, ఎప్పుడైనా మరణం వచ్చింది.
ఎర్ర రామారావు గారికి వచ్చిన మరణం ఏదో ఒక సంవత్సరం, ఏదో ఒక నెలలో, ఏదో ఒక దినమున, ఏదో ఒక గంటలో, ఏదో ఒక గడియలో తథ్యం. ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే ఖాయము. ఒత్తు ఖా అంటే ఖచ్చితం. మొదటి కాయం అంటే ఈ దేహం. అర్థమైందండి? ఏ నాటికైనా మాయమైపోద్ది, అది చెప్పలేము ఎప్పుడో. మరణానికి పక్షపాతం లేదు. ఆరోగ్యమా అనారోగ్యమా, చిన్న పెద్ద, పండితుడా పామరుడా, పక్షపాతం లేనే లేదు. దేవుని యొక్క పిలుపు వచ్చినప్పుడు ఏ వయసులో ఉన్నా, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా వెళ్ళిపోవలసిందే. కాబట్టి తర్వాత మరణాన్ని జయించాలి. అసలైన జీవితం అది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలను ఎంత కాపాడుకోవాలన్నా భౌతికంగా నీ ప్రాణాన్ని కాపాడుకోలేవు, తథ్యం మరణం వచ్చింది. కానీ నువ్వు చనిపోయిన తర్వాత నీ ప్రాణాన్ని కాపాడుకోవాలి. అందుకు కానీ బ్రతుకున్నప్పుడే నువ్వు తెగించి సైతాన్ని మీద యుద్ధానికి వెళ్ళాలి. ఆ సైతానే పాపము. పాపం మీద యుద్ధం చేస్తున్నావా? తెగించి వెళుతున్నావా? ఆ పాపాన్ని ఓడిస్తున్నావా? ప్రతి వ్యసనాన్ని మానుకుంటున్నావా? దేవుడు చెప్పాడు కదా, నీ పక్షాన్ని నేను యుద్ధం చేస్తా, అది ముందు నువ్వు కదిలిరా. చాలా మంది భయపడిపోతా ఉన్నారు సైతాన్ని చూసి. అక్కడ గొలియాతును చూసి వీళ్ళందరూ ఏమని కదా భయపడుతున్నారో, ఈరోజు పాపాన్ని చూసి చాలా భయపడుతున్నారు. అమ్మో, పాపమును జయించుట, ముందు మానేయటం, బూతుల మాటలు మాట్లాడటం అంత సామాన్యం అనుకుంటున్నారా? అమ్మో, పాపాన్ని జయించగలుగుతామా? బైబిల్ ఒక మాట ఉంది, హెబ్రీయులకు రాసిన పత్రికలో, చాలా సులువుగా చిక్కులు పెట్టు పాపం అంటాడు. సైతాన్ని చాలా సులువుగా పాపంలో పడేస్తాడు. బైబిల్లో మరొక మాట ఉంది, అంతే సులువుగా పాపాన్ని జయించవచ్చు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నా భారము తేలిక, నా కాడి సులువు అన్నాడు మత్తయి సువార్త 11వ అధ్యాయములో. ఎంత సులువుగా సైతాను పాపములో పడేస్తున్నాడో ప్రజల్ని, అంతే సులువుగా ఆ పాపాన్ని జయించవచ్చు. చాలా ఈజీ తెలుసా? నువ్వు అనుకుంటున్నావు అమ్మో పాపాన్ని జయించుదామా, అది నువ్వు భయపడుతున్నావు కాబట్టి పాపాన్ని జయించవచ్చు. నువ్వు ధైర్యం వహించు, దేవుణ్ణి నమ్ముకో. ఆ పాపం మీద నువ్వు జరిగించే ఆ పోరాటంలో, ఆ యుద్ధంలో డెఫినెట్గా నీకే విజయం కలిగేటట్టుగా దేవుడు చేస్తాడు. అంతే సులువుగా జయించవచ్చు. కనుక ప్రియదేవుని బిడ్డలారా, మనం చనిపోయిన తర్వాత మన ప్రాణాలు కాపాడబడాలి పరలోక రాజ్యంలో. అందుకు గాను భూమి మీద ఉండగానే మన ప్రాణాలు మనం కాపాడుకుందాం. భౌతికంగా ఎంత కాపాడుకోవాలని మంచి తిండి తినినా నీకు మరణం వచ్చింది. భౌతిక సంబంధంగా నీ ప్రాణాలు కాపాడుకోలేవు, కానీ ఆత్మ సంబంధంగా నువ్వు చనిపోయిన తర్వాత నీ ప్రాణాలను కాపాడుకోగలుగుతావు. అది ఎప్పుడంటే భూమి మీద నువ్వు ఉన్నప్పుడే పాప మీద యుద్ధాన్ని ప్రకటన చేసి నీ ప్రాణానికి తెగించి పాపం మీద యుద్ధం చేయి, డెఫినెట్గా దేవుడు విజయాన్ని ఇస్తాడు. అక్కడ దావీదు ప్రాణాన్ని తెగించి ఏ విధంగా ప్రాణాన్ని కాపాడుకున్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగో ఏమండి ప్రాణాన్ని తెగించి ప్రాణాలు ఏ విధంగా కాపాడుకున్నారు మీరు అనొచ్చు. వాళ్ళకి భౌతిక సంబంధమైన ప్రాణాలేగా, మరి వాళ్ళకి రాలేదు మరణం అంటే వచ్చింది, వచ్చింది. అయినా మరణించిన తర్వాత మళ్ళా వారి ప్రాణాలు కాపాడబడి ఎక్కడున్నారు వాళ్ళు? పరలోకంలో ఉన్నారు. కాబట్టి మనం కూడా అంతే, భౌతిక సంబంధంగా ప్రాణాలు ఎంత కాపాడుకోవాలన్నా జరగదు. కానీ ఈ పాప మీద యుద్ధము చేసి మనం జయించగలిగితే మనం చనిపోయిన తర్వాత మన ప్రాణాలు ఏమండి పరలోక రాజ్యంలో చేరితే అట్టి కృప చేరి ఉన్న మన అందరికీ కూడా దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. దయచేసి అందరూ తలలు వంచండి. 1:15 అవుతుంది, ముగించుకుందాం. మరి భోజన సమయం అవుతుంది. షుగర్ పేషెంట్లు ఉంటూ ఉంటారు, వృద్ధులు ఉంటూ ఉంటారు. అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల మృత్యుంజయుడా జయశాలి ప్రభు, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరేదేశాయి గారు ప్రారంభ ప్రార్థన ద్వారా ప్రారంభించారు. అయ్యా ఇదిగో మరొక అయ్యగారు ఇదిగో ప్రభువా చక్కని ఇదిగో ప్రభు పాటలు పాడి ఉన్నారు. నన్ను నిలబెట్టుకున్న వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారు. నిజమే ప్రభువా, అంశము మరణమే మూల వాక్యం. మా ప్రాణాలకు తెగించి మా ప్రాణాలను కాపాడుకోవాలి అనే విషయం మీద ఈ వాక్యం ద్వారా మీరు మాకు నేర్పి ఉన్నారు. అందరూ కూడా ఆయన పాపం మీద యుద్ధము చేస్తూ ప్రభువా ప్రతిది కూడా మరి జయిస్తూ చక్కగా చనిపోయిన తర్వాత మా ప్రాణాన్ని మేము కాపాడుకోగలిగే జ్ఞానమును ప్రతి బిడ్డకు దయచేసి మీరే మహిమ పొందుకొని జరిగిన కూడికలో పాడిన పాటలు, చెప్పబడిన వాక్యపు మాటలు, కుటుంబ ఆదరణ కొరకు చేసే ప్రార్థన విజ్ఞాపనలు సమస్తము కూడా వారికి దీవెనకరంగాను ఆదరణగాను ఓదార్పుగాను మార్చి మీరే మహిమ పొందుకుని ఎర్ర రామారావు గారి యొక్క ఆత్మకు శాంతిని చేకూర్చండి. దైవజనులు చక్కగా వచ్చినారు, వారిని దీవించండి, మా సేవను ఆశీర్వదించండి. తర్వాత జరిగిపోయే ఆ విందు కార్యక్రమం కూడా మీరే తోడుగుండి ముందుకు నడిపించి మీరు మహిమ పొందుకోనమని, ఎవరు ఏదైనప్పటికీ కూడా ఎర్ర రామారావు గారి గారి సువార్త బ్రతికున్న మాకే ప్రభువా, మా ప్రాణాలు మేము కాపాడుకోవాలి చనిపోయిన తర్వాత అంటే బతికున్నప్పుడే పాపం మీద యుద్ధము చేసి జయం పొందుకోవాలనే సత్యాన్ని తెలుసుకొని ప్రతి వ్యసనం మీద, ప్రతి పాపం మీద ఇదిగో ప్రభా తెగించాలి ప్రభువా, పట్టుదలతో ఉండాలని ఆయన అది అలాంటి జయంతో కూడిన జీవితాన్ని బిడ్డలకు ప్రసాదించి మీరే మహిమ పొందుకోమని యేసు వారి శక్తి గల నామములో, పునరుత్థాన శక్తి గల నామములో, జయమించే నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారముగా మా అపరాధములను క్షమించండి. మమ్ము శోధనలోనికి తేక దుష్టుణ్ణి తప్పించండి. ఎందుకనగా రాజ్యము, శక్తి, బలము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు యేసు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సంగతి కూడి ఉన్న సంఘానికి, విడిచి వెళ్ళిన కుటుంబానికి, ప్రభువా నీ దాసుని కుటుంబానికి, ప్రభువా వచ్చిన సేవకులకు, సకల పరిశుద్ధులకు తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.